Hello friends, welcome to my channel. చూసారా మా గులాబీ మొక్కకి అసలు ఎన్ని గులాబీ పూలు అయ్యాయంటే నిండుగా అనిపిస్తుంది చిన్న చెట్టుకి కూడా. ఇంకా మన గార్డెన్లో వచ్చేసి ఒక కొన్ని బెండకాయలు వచ్చేసి హార్వెస్టింగ్కి రెడీగా ఉన్నాయి. సీజర్ తీసుకొని రాలేదు, సీజర్తో కట్ చేసి తొందరగా వస్తుంది. ఇది వచ్చేసి ముదిరిపోయింది, ఇది వచ్చేసి ముదిరిపోయింది, తెంపి కూడా వేస్ట్. ఇది వచ్చేసి ఇంకొక 2 డేస్ టైం ఇద్దాం, పెద్దగా అవుతుంది. అంతే, ఒక 2 బెండకాయలు వచ్చేసాయి.
మమ్మీ, పూలు.
పూలు కావాలా? తీసుకో మరి.
ఎట్లా?
ఏ పూలు కావాలి నీకు?
Pink colour.
Pink కలరా? ఇస్తారా? ఒక్క నిమిషం పట్టుకో, పట్టుకో అన్న జస్ట్ నేను
నాకు దింపిలు, నాకు దింపిలని పోతా మళ్ళీ చూపించి.
సీజర్ లేదు, ఎట్లా తెంపాలి? నాకు సీజర్ లేకపోతే ఎట్లా?
ఆగు.
సీజర్ తెస్తావా? ఆ సీజర్ కాదు.
అలా ఫ్రెండ్స్, మేము అసలు
నువ్వు ఇప్పుడు చెప్తున్నావా హలో అని? ఓకేనా, హ్యాపీనా? చీకటి అయిపోయింది. మార్నింగ్ వచ్చాము, కాకపోతే చాలా ఎండ ఉండే, పాప బాగా విసిగిస్తుందని వెళ్ళిపోయాను అనమాట. ఎప్పుడు టమాటాలు వస్తాయో. ఫ్లవరింగ్ అయిపోయింది. ఇక్కడ చూసారా బీరకాయ తీగకి ఎంత ఫ్లవర్స్ ఎంత బాగా అయ్యాయి కదా. ఇవన్నీ వచ్చేసి మేల్ ఫ్లవర్స్, ఇవన్నీ వచ్చేసి మేల్ ఫ్లవర్స్. మనకి ఫీమేల్ ఫ్లవర్ వస్తే అప్పుడు బీరకాయ స్టార్ట్ అవుతుంది. కానీ ఫీమేల్ ఫ్లవర్ ఉన్నప్పుడు ఒక్క మేల్ ఫ్లవర్ రాదు అసలు, అదొక్కటి.
మమ్మీ,
చూసారు కదా, ఈవినింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇది నేల ఉసిరి పడుకుంది కూడా.
అయ్యి బాబేసి నేనే.
గుడ్ నైట్ అయిపోయింది దీనికి.
కనటయ్య వాడు పొంటాడు.
పడుకుంది. పక్క జరుగు, పక్క జరుగు, పక్క జరుగు.
పొంటుంది తెలుసా? తింపిస్తా.
ఏ వద్దు, పండుకుందంటే తెంపేస్తా అంటావు. వద్దు వద్దు వద్దులే.
ఎందుకు? మార్నింగ్ లేచిందా?
మార్నింగ్ లేపుదాం వచ్చి, లేస్తుంది నీకన్నా ఫస్టే. సరేనా?
మమ్మీ, నేను పొంగుని.
అది పడుకోదు, అది ఇప్పుడు కొంచెం లేట్ పడుకుంటుంది.
మమ్మీ, ఇది ఇది వావ్ మమ్మీ.
ఏంటి చూపి నువ్వు.
చూడు.
ఏంటి స్కైయా? చీకటి అవుతుంది ఆల్రెడీ. ఓకే, చందమామ చందమామ వచ్చేసిందా?
చందమామ. చందమామ.
ఓకే ఫ్రెండ్స్, బాయ్ చెప్పు.
వచ్చేసేయండి. Bye bye.
Like చేయండి, మంచి లైక్ చేయండి, షేర్ చేయండి,
చేయండి, చేసి
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. స్మైల్ ఇయ్యవా? స్మైల్ ఇయ్యవా? సరే.